శ్రీ గురుభ్యో నమః. నిన్నటి రోజున మన దేవబ్రాహ్మణకి మూలమైనటువంటి దేవాంగ పురాణము మహోదయ శ్రీ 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 Chella Rama Rao గురువర్యులు తెలుగు అనువాదం రాసినటువంటి గ్రంథాన్ని నాకు చేరుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ యొక్క గ్రంథాన్ని పఠనం అనేటువంటిది నేను ప్రారంభిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క దేవబ్రాహ్మణుని కూడా మన దేవాంగ పురాణాన్ని చదివి మనందరం కూడా ఈ బుక్లో ఉన్నటువంటి విషయాలను, వచ్చినటువంటి సందేహాలు కానీ నివృత్తి చేసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మనకు గురువర్యులు Chella Rama Rao గారు ఉన్నారు కనుక ఈ సందేహాలను మనం నివృత్తి చేసుకొని మన దేవబ్రాహ్మణ జాగృతి కొరకు మన అందరం కూడా కృషి చేద్దామని మరోమారు తెలియపరుస్తూ, నాకు ఈ బుక్కు పంపించినటువంటి మన గురువర్యులైనటువంటి మాన్య శ్రీ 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 చల్లారామ గురువారికి పాదపద్మలకు నమస్కరిస్తూ హర హర మహాదేవ శంభో శంకర.